బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలే ఈ దేశానికి శరణ్యమని, ఆ మహనీయుణ్ణి స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతిని పురస్కరించుకుని Ramachandrapuram స్టేట్ బ్యాంక్ ఎదురుగా ఉన్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, అట్టడుగు వర్గాల భాగ్య విధాత, యావత్ జాతికి నిత్య స్ఫూర్తి ప్రదాత అయిన అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడం ప్రతి ఒక్కరి కనీస బాధ్యత అని అన్నారు. ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రచించిన భారతదేశానికి అందించిన గొప్ప మేధావి అని కొనియాడారు. రాజ్యాంగంలో మన కోసం పొందుపరిచిన చట్టాలు, ప్రాథమిక హక్కులు, విధులు ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆయన బాటలో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఆయన యొక్క ఆదర్శాలని మనం పుణికిపుచ్చుకోవాలని, మన భారతదేశ అతిపెద్ద రాజ్యాంగాన్ని రాసిన మహానుభావుడు ఆయన. ఆయన ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టుకుని అహర్నిశలు కృషి చేసి ఎవరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా మన భారత రాజ్యాంగాన్ని ప్రపంచ చరిత్రలో అత్యున్నతమైన రాజ్యాంగంగా నిర్మించి ఆయన రచించిన ఈ రాజ్యాంగాన్ని ఈ రోజున స్మరించుకోవాలి. ఆయన అంటరానితనాన్ని సమాజంలో స్త్రీలకు ఓటు హక్కు కల్పించిన, అంటరానితనాన్ని నిర్మూలించి స్త్రీలకు ఓటు హక్కు కల్పించిన మహానుభావుడు. ఆయన ఆదర్శాలని మనం పుణికిపుచ్చుకుని ఆ ఆదర్శాలను అమలు చేయాలని ఆయనకి ఈరోజు ఘనమైన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం.